ఏపీలో కూటమి ప్రభుత్వంపై YCP నేత శేఖర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఒక్క ఉద్యోగమైనా కల్పించారా అని ప్రశ్నించారు. గ్రూప్ టూ మెయిన్స్లో రోస్టర్లో తప్పులు పడ్డాయని, వాటిని సరిచేయాలని అభ్యర్థులు ధర్నాలు చేస్తుంటే నిమ్మకు నీరెత్తినట్లున్నారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా నిరుద్యోగుల సౌలభ్యం కోసం రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు తీసుకొచ్చినా సరే లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఊరు ఊరు వీధి వీధి తిరిగి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క కొత్త ఉద్యోగం లేదని చెప్పేసి ప్రజల మెదళ్ళలో విషం నింపారు. కానీ వాస్తవం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ లాంటి కష్టకాలాన్ని కూడా ఎదుర్కొని నిరుద్యోగుల కోసం రెండు లక్షల ముప్పై ఆరు వేల ప్రభుత్వ ఉద్యోగాలు చరిత్రలో ఏనాడు లేని విధంగా ఐదు సంవత్సరాల్లో కల్పించారు. కానీ వాళ్ళు మాత్రం విషం చిమ్మారు. చిమ్మారు బానే ఉంది. వీళ్ళేమో నిరుద్యోగుల కోసం మేము ఉద్యోగాలు ఇస్తాం, ఒకవేళ నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకపోతే మేము నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పి మాట్లాడారు. మాట్లాడినంత బాగుంది. నిరుద్యోగుల చేత ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు, పది నెలలైంది, ఒక్క కొత్త ఉద్యోగం ఇచ్చారా? డిఎస్సి మొదటి సంతకం అన్నారు, మెగా డిఎస్సి ఈ రోజు వరకు నోటిఫికేషన్ ఇచ్చిన పాప అనుకోలేదు. సరే, వాళ్ళు ఇవ్వలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిరుద్యోగుల కోసం ఇచ్చినటువంటి group one, group two notifications కూడా ఆయన ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ పూర్తి చేస్తే మెయిన్స్ ఎగ్జామ్స్కి వచ్చింది. మెయిన్స్ ఎగ్జామ్స్కి వచ్చిన తర్వాత రోస్టర్లో తప్పులు పడ్డాయి, వాటిని సరిచేయండి చంద్రబాబు గారు, వాటిని సరిచేయండి లోకేష్ గారు, వాటిని సరిచేయండి పవన్ కళ్యాణ్ గారు, మహాప్రభు అని చెప్పి నాలుగు రోజుల నుంచి గ్రూప్ టూ ఏదైతే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డెక్కి ధర్నాలు చేసుకుంటూ వాళ్ళ ఆర్తనాదాలని చెప్తా ఉన్నా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఓట్లు వేసుకునేంత వరకు నిరుద్యోగులు మీరు కావాలా? యువగళం అని చెప్పేసి నిరుద్యోగులందరినీ మీ చుట్టూ తిప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో